హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మైదుకూరుకి అయితే పోతున్నాను. అలాగే విగ్రహాలు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కదా చాలా మంది, విగ్రహాలు చూపిమని. ప్రజెంట్ ఇప్పుడు మైదుకూరుకి అయితే వెళ్తున్నారు కదా, ఒక టూ డేస్ లో ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. విగ్రహాలు అయితే చూసేద్దాం.
ఫస్ట్గా మనం మైదుకూరు పోవాలంటే మన బండిలో పెట్రోల్ అయితే ఉండాలి. అందుకే పెట్రోల్ బంక్ అయితే వచ్చాను. టూ హండ్రెడ్ అయితే పెట్రోల్ పట్టించుకునేసి మేమైతే బయలుదేరాము. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది మన ప్రొద్దుటూరులో. ఇది వచ్చేసి మైదుకూరుకి వెళ్ళే రూట్లో డిమార్ట్ అని కొత్తగా అయితే షాపింగ్ మాల్ అయితే పడింది. ఇక్కడ వరకు అయితే వీడియో అయితే స్టాప్ చేస్తున్నాను. మైదుకూరుకి వెళ్ళాక మొత్తం వీడియో అయితే తీస్తాను, కంటిన్యూగా అయితే ఉంటుంది. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. లైక్ చేసి కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. మైదుకూరులో బ్రిడ్జ్ దాటి వస్తానే ఫస్ట్ షాప్ అనమాట మనకి. ఇది లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. లోపలికి అయితే వెళ్ళేసి చూద్దాం ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మైదుకూరులో ఉన్నాము. ఆల్రెడీ చెప్పాను మీకు వీడియోలో. లోపలికి వెళ్ళేసి అయితే విగ్రహాలను అయితే చూద్దాం. నేను తీస్తారా?
షాప్ వాళ్ళని అడిగాము మనము, ఇట్లా వీడియో తీసుకుంటాము, ఇట్లా యూట్యూబ్ ఛానల్లో అంటే పెడతామంటే ఓకే పర్లేదు అని చెప్పేసి తీసుకోమని చెప్పారు. చాలా అంటే చాలా నీట్గా క్లియర్గా అయితే తీయడం జరిగింది. మనము వీడియోలో లెంత్ ఉన్నా కూడా చాలా అంటే చాలా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది విగ్రహాల గురించి అయితే. ఫుల్ వీడియోని అయితే చూడండి, తప్పకుండా మీకు అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడొచ్చు, అయోధ్య టైప్లో అయితే మనకి ఈ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వరుసగా అయితే ఆ లాస్ట్ వరకు అయితే ఉన్నాయి. వీటి ఎదురుగానే ఇంకొక మోడల్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంది. చూడొచ్చు, ఒక సైడ్ శివుడు, ఒక సైడ్ పార్వతి, అలాగే మధ్యలో గణపతి అయితే మనకు అవైలబుల్గా ఉన్నాడు. చాలా అంటే చాలా నీట్గా తీశారు వీళ్ళు విగ్రహాలు అయితే. ఆయిల్ పెయింట్ టైప్లో అయితే మనకు షైనింగ్ అయితే చాలా అంటే చాలా చక్కగా ఇచ్చారు. ఈ మోడల్ అయితే మనం చూసుకున్నట్లయితే మీరు యూట్యూబ్లో అయితే నేనైతే చూశాను, హైదరాబాద్లో ఈ టైప్ అయితే ఒక మోడల్ అయితే ఉంది. మనకు హెడ్ వచ్చేసి ఒక కలరు, బాడీ వచ్చేసి ఒక కలరు. వీళ్ళైతే ప్రతి లైన్కి సంబంధించి ఒక్కొక్క విగ్రహం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పెట్టారు. మొత్తం ఈ వచ్చేసి నాలుగు వరుసలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి నేను రెండో వరుసలో అయితే ఉన్నాను. ఫస్ట్ వరుస అయితే చిన్న చిన్న బొమ్మలు అయితే ఉన్నాయి. అవి కూడా నేను లైటింగ్ లేదు అటు సైడు, అందుకే వెళ్ళలేదు. కానీ కొంచెం అయితే పార్ట్ అయితే తీసాను, చూపిస్తాను చూడండి. అవి కూడా వీడియోలో అయితే ఉంటుంది. మొత్తం ఈ అయితే విగ్రహాలు అయితే ఆ లాస్ట్ వరకు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ షెడ్ని అయితే చాలా నీట్ గా పెట్టుకున్నారు, ఒకటే లైన్ లో మొత్తం అన్ని విగ్రహాలు కనిపించేట్టుగా. ఇంకొక మోడల్ వచ్చేసి ఇది డిఫరెంట్ గా ఉంది, ఇది చూడండి ఒకసారి. పైన కృష్ణుడు అలాగే రాధ వచ్చేసి మనకైతే ఈ విగ్రహం అయితే అవైలబుల్ ఉంది. ఈ విగ్రహం హైట్ వచ్చేసి ఒక పది అడుగులు ఉండొచ్చు. మనం మినిమం ఒక ముప్పై వేలు నుంచి ఇరవై ఐదు వేలు లోపే ఉండొచ్చు ఈ విగ్రహం వచ్చేసి. మొత్తం అవే ఉన్నాయి లాస్ట్ వరకు. మొత్తం చాలా అంటే చాలా యూనిక్ పెయింటింగ్ అయితే వేయడం జరిగింది వీళ్ళు. ఇది వచ్చేసి మన ప్రొద్దుటూరులో కూడా చెప్పాము, వీటి ఎదురుగానే కాబట్టి. ఇది మన ప్రొద్దుటూరులో వచ్చేసి కాస్ట్ థర్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. చాలామంది మనం ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మన ఇన్స్టాగ్రామ్లో అప్డేట్స్ అనేవి తొందరగా ఉంటాయి కాబట్టి వాళ్ళైతే కాస్ట్ అడగడం జరుగుతుంది, ప్రైస్ చెప్పండి అని చెప్పేసి. ప్రైస్ అయితే వీళ్ళు చెప్పడం లేదన్న మనకు. వీళ్ళ ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ నేను మైదుకూరు షెడ్లో అయితే ఉన్నాను కదా, వాళ్ళ నెంబర్ అయితే ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో. వాళ్ళకు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. ఒకవేళ మీ దగ్గర ఫోటో లేదనుకుంటే మన ఛానల్లో స్క్రీన్ షాట్ కొట్టేసుకొని యూట్యూబ్లో ఇలా మేము ఇలా చూసామని చెప్పేసి అడగండి, వాళ్ళు అయితే కాస్ట్ అయితే చెప్పడం జరుగుతుంది.
నేను చెప్పిన కాస్ట్ అయితే కాదు, ఒకసారి ఎక్కువ వచ్చు తక్కువ వచ్చు, ఒకసారి మీరు ఫోన్ చేసి అడగండి. కింద అయితే నెంబర్ అయితే ఇస్తానని చెప్పాను కదా.
ప్రతి లైన్లో ఒక విగ్రహం అయితే ఇలా పెట్టారు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా క్రియేట్ చేసి. ఇది వచ్చేసి మొత్తం అన్ని చిన్న బొమ్మలే, దాని పక్కనే ఉంటుంది మొత్తం. ఇదంతా చీకటిగా ఉందని విగ్రహాలు క్లియర్గా ఉండవని లెంత్ అవుతుందని చెప్పేసి వీడియో నేనైతే స్టాప్ చేశాను ఇక్కడ వరకే. పక్కకైతే వెళ్ళి చూద్దాం థర్డ్ లైన్లోకి అయితే. సెకండ్ లైన్లో అయితే మీకు ఈ విగ్రహం అయితే మర్చిపోయాను, ఒకసారి చూపిస్తాను చూడండి. సింపుల్గా ఎవరైనా విగ్రహాన్ని పెట్టాలంటే ఈ విగ్రహాన్ని అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. చాలా క్లియర్గా నీట్గా అయితే ఫినిషింగ్ ఇచ్చారు. చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, అవి కిరీటానికి అందుకు అలా అలా చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. పక్కన ఇంకొక లైన్లోకి అయితే వెళ్ళేసి చూద్దాం. ఆల్రెడీ మన ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది, బట్ డిఫరెంట్ అయితే ఉంది. ఇది వచ్చేసి చూడొచ్చు మీరు. మనం చుట్టూరు ఎలకలు ఉండేసి ఇలా అయితే మనం పోస్ట్ చేసాము. మన ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి ఈ విగ్రహం అయితే తెలిసి ఉండొచ్చు. కానీ ఇది వచ్చేసి ఇక్కడ నంది మీద అయితే కూర్చోంది. దాని పక్కనే వచ్చేసి ఇది వచ్చేసి పెళ్లి కొడుకు విగ్రహంలో అయితే మనకి ఇది అవైలబుల్గా ఉంది. మొత్తం ఇది కూడా క్లియర్ అయితే చేశారు. ఈ వీడియో నేను పోస్ట్ చేసేలోపు అలాగే మీరు వచ్చి చూసేలోపు చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి కదా, అవి మొత్తం అయితే క్లియర్ చేస్తారని అనుకుంటున్నాను. ఒకసారి మీరు వెళ్ళకపోయినా అన్న నెంబర్ అయితే ఉంటుంది కింద డిస్క్రిప్షన్లో. చాలాసార్లు చెప్పాను ఇప్పటికీ, ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేయండి. మొత్తం ఈ విగ్రహాలన్నీ లాస్ట్ వరకు అయితే అలానే ఉన్నాయి. నేను ఈ లాస్ట్లో ఏదైతే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తే అవి కూడా తీస్తాను. వీటి ఎదురుగానే పెళ్ళికొడుకు విగ్రహాలు చూడొచ్చు. ప్రతి లైన్లో ఒక మోడల్ అయితే ఇలా అయితే క్రియేట్ చేశారు అన్న వాళ్ళు. ఆ హెడ్కు అలాగే ఇంకొక పాలరాతి విగ్రహం టైప్లో ఒక వైట్ పీస్ అయితే ఖచ్చితంగా క్రియేట్ చేశారు లైన్ లైన్కి. మీరైతే బాగా అయితే చూడొచ్చు మన వీడియోలో. ఫుల్ లెంత్ కూడా ఉన్నా కూడా నేనైతే తీస్తున్నాను. వాయిస్ ఓవర్ చెప్పడానికి కూడా నాకైతే రావట్లేదు. ఎన్ని రోజులు చెప్పినా ఎంత చెప్పినా ఇది సోదిలాగే అనిపిస్తుంది అనుకొని నేనైతే తక్కువ చెప్పాలని అనుకుంటున్నాను. కానీ విగ్రహం విగ్రహాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం నా బాధ్యత కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఓకే, ఆల్ రైట్. ఇంతవరకు మీరైతే మన వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.
వర్క్ అయితే ఇష్టపడుతుంటారు, చూసుకోవచ్చు. వుడ్ వర్క్ టైప్లో విగ్రహం అయితే అవైలబుల్గా ఉంది. హైలైట్గా ఉంది విగ్రహం. ఇంకోటి మనం ఇండ్లలో వేసుకున్నాం కదా గ్రానైట్స్ టైపు, ఆ టైప్లో మనకి ఈ విగ్రహం అయితే అవైలబుల్గా ఉంది. మొత్తం ఇవి ఈ విగ్రహాలు చూడొచ్చు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆల్రెడీ ఇందాక చూపించాను మీకు. ఆ మోడల్స్ అయితే ఇక్కడ ఫస్ట్లో ఉన్నాయి ఇటు సైడ్ లైన్లో. ఒక ఫోర్ are five అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ షెడ్లో. ఇంకా ఇది ఒక క్లియర్గా ఈ విగ్రహం. ఇంకా అటు సైడ్ పక్కకైతే వెళ్దాం, లోపలికి. అటు సైడ్ పక్కనైతే చాలా చిన్న విగ్రహాలు ఉన్నాయి. నీట్గా అండ్ క్లియర్గా చూపిస్తాం చూడండి.
కొన్ని లైట్లు అయితే వేయలేదు వీళ్ళు. బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. అటు సైడ్ పెయింటింగ్ అయితే వేస్తున్నారు, లైటింగ్ అటు సైడ్కి వెళ్ళి చూపిస్తాను. ఇవన్నీ అవే నాకు చూపించిన మోడలే. ఇవి కొంచెం లైటింగ్ లో ఉన్నవి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఆంజనేయ స్వామి వచ్చి, రాముడు వచ్చి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ విగ్రహం కూడా. ఇంత జూమ్ పీకినా కూడా రాలేదు విగ్రహం, చూడొచ్చు మీరు. అన్న వాళ్ళు అయితే స్టాప్ చేశారు మన వీడియో కోసం. మనం అయితే ముందుకెళ్ళి మన వీడియో అయితే మొదలు పెట్టుకున్నాం. ఇక్కడ చూడొచ్చు, ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. విగ్రహాలను అయితే ఏవి టచ్ చేయలేము మేము, చెప్పానుగా లైన్లో ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ అయితే పెట్టాడు. ఆ టైప్ మోడలే ఇక్కడ చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి చూడు. మొత్తం లాస్ట్ వరకు అవే ఉన్నాయి. ఇక్కడైతే నైన్ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయితే చేశారు వీళ్ళు.
ఓకే, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇంతవరకు చూసినారంటే మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye friends.